Welcome to Focus. కోనకుండానే కొన్నామన్నారు, చేయకుండానే చేశామన్నారు. గొర్రెలు లేవు, నిధులు మాయం, లబ్ధిదారులకు అన్యాయం, సప్లై చేసిన వాళ్లకు సెటగోపం. 2 కోట్ల రూపాయల నుంచి 1000 కోట్లకు పెరిగిన తెలంగాణ గొర్రెల స్కామ్ కొత్త మలుపులు తీసుకుంటోంది.
గొర్రెల స్కామ్లో బిగుసుకుంటున్న ఉచ్చు, కొనసాగుతున్న ఏసీబీ విచారణ, ఎంటర్ అయిన ఈడీ, 1000 కోట్ల అక్రమాలు జరిగాయనే అనుమానాలు. గొర్రెల అక్రమార్కుల చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. గొర్రెల స్కామ్పై ఇప్పటికే ఏసీబీ విచారణ కొనసాగుతుండగా ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఎంటర్ అయింది. బీఆర్ఎస్ సర్కార్ హయాంలో జరిగిన గొర్రెల స్కీమ్లో వందల కోట్ల రూపాయల కుంభకోణం జరిగినట్టు ఆరోపణలు రావడంతో మనీ లాండరింగ్ కోణంలో ఈడీ ఎంక్వైరీ మొదలుపెట్టింది. ఈ పథకానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇవ్వాలని రాష్ట్ర గొర్రెలు మేకల అభివృద్ధి సమాఖ్య మేనేజింగ్ డైరెక్టర్కు ఈడీ జోనల్ కార్యాలయం డైరెక్టర్ లేఖ రాశారు. జిల్లాల వారీగా లబ్ధిదారుల పేర్లు, వారి చిరునామాలు, ఫోన్ నెంబర్లు, బ్యాంక్ అకౌంట్ల వివరాలివ్వాలని కోరారు. గొర్రెల కొనుగోళ్ల కోసం ఏ ఏ జిల్లాల అధికారుల ఖాతాల్లో నిధులు జమ చేశారు, ఆయా బ్యాంకు ఖాతాల సమాచారం, లబ్ధిదారులు తమ వాటాగా జమ చేసిన నిధులు ఏ ఏ అకౌంట్లలో జమయ్యాయి, గొర్రెల రవాణా ఏజెన్సీల సమాచారం, వాటికి జరిగిన చెల్లింపుల వివరాలు, గొర్రెల కోసం కొనుగోలు చేసిన దాణా, దాన్ని ఏ ఏ లబ్ధిదారులకు పంపించారు, దీనికోసం ఎవరికెన్ని నిధులిచ్చారు తదితర అంశాలపై సమగ్ర వివరాలివ్వాలని లేఖలో పేర్కొన్నారు. తెలంగాణ గొర్రెల యూనిట్స్ డేటా రాగానే మనీ లాండరింగ్ యాక్ట్ కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేయనున్నారు ఈడీ అధికారులు. తెలంగాణలో 2017లో గొర్రెల స్కీమ్ ప్రారంభమైంది. ఒక్కో యూనిట్ కింద 20 గొర్రెలు, ఒక పొట్టేలును పంపిణీ చేశామని అప్పటి బీఆర్ఎస్ సర్కార్ తెలిపింది. మొదటి విడతలో మొత్తం 3.67 లక్షల యూనిట్లు పంపిణీ చేసినట్టు అధికారిక లెక్కల్లో చూపెట్టింది. అయితే అదంతా ఉత్తదేనని కాగ్ రిపోర్టులో తేలింది. గొర్రెల పంపిణీలో అక్రమాలు జరిగాయని, పెద్ద ఎత్తున రీసైక్లింగ్ దందా జరిగిందని వెల్లడైంది. నిధులు కూడా పక్కదారి పట్టినట్టు కాగ్ గుర్తించింది. ఈ స్కీమ్ కింద పోయినేడాది వరకు అధికారిక లెక్కల ప్రకారం మొత్తం 4.25 లక్షల మందికి గొర్రెలు పంపిణీ చేశారు. ఇందుకోసం అప్పటి సర్కారు 3,386 కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. దీనికి లబ్ధిదారుల వాటా కూడా కలిపితే 5,000 కోట్ల రూపాయలు అవుతుంది. ఇక రెండో విడతలో భాగంగా దాదాపు 85,000 మంది డీడీలు కట్టినప్పటికీ వాళ్లకు గొర్రెలు పంపిణీ చేయలేదు. అయితే పశుసంవర్ధక శాఖలో అసిస్టెంట్ డైరెక్టర్లుగా పనిచేస్తున్న రవికుమార్, ఆదిత్య కేశవ్ సాయి, రంగారెడ్డి జిల్లాకు చెందిన మరో ఇద్దరు అధికారులు, కాంట్రాక్టర్లు, దళారులు గత ఆగస్టులో ఏపీలోని 18 మంది వద్ద 133 యూనిట్ల గొర్రెలను సేకరించారు. అయితే వాళ్ల ఖాతాలో జమ చేయాల్సిన 2.07 కోట్లను బినామీ ఖాతాలకు దారి మళ్లించారు. దీనిపై ఫిర్యాదులు రావడంతో ఈ ఏడాది జనవరిలో కేసు నమోదైంది. అదే సమయంలో పశుసంవర్ధక శాఖలో ఫైల్స్ మాయం కావడం చర్చనీయాంశమైంది. దీనిపై విచారణ చేపట్టిన ఏసీబీ అక్రమాలు జరిగినట్టు గుర్తించి పశుసంవర్ధక శాఖ సీఈఓ రామచందర్ నాయక్, మాజీ ఓఎస్డీ కళ్యాణ్ కుమార్లను అరెస్టు చేసింది. ఆ తరువాత కోర్టు అనుమతితో వారిని కస్టడీకి తీసుకుని విచారించింది. అయితే ఏసీబీ అడిగిన ప్రశ్నలకు ఇద్దరు నిందితులు సమాధానాలు దాటవేశారు. 3 రోజుల పాటు విచారించినా ఎలాంటి సమాధానాలు చెప్పలేదని సమాచారం.
అసలు గొర్రెలు అమ్మింది ఒకరైతే వాటి తాలూకు డబ్బు దళారుల ఖాతాల్లో జమైంది. ఇదెలా జరిగింది అన్న వివరాలు కూడా తెలుసుకునేందుకు ఏసీబీ అధికారులు ప్రయత్నించారు. కానీ 3 రోజుల పాటు అనేక రకాలుగా ప్రశ్నించినా నిందితులిద్దరి నుంచి సరైన సమాధానం రాలేదని తెలుస్తోంది. అసలు గొర్రెల స్కామ్కి ఆద్యులెవరు? ఇందులో ఎవరెవరి పాత్ర ఉంది? పదే పదే అవే గొర్రెలను కొన్నట్టు రికార్డుల్లో ఎలా చూపించారు? ఆడిటింగ్లో ఈ విషయం ఎందుకు బయటపడలేదనే వివరాలు తేలాల్సి ఉంది. ఈ పరిణామాల మధ్య గొర్రెల పంపిణీ స్కామ్ ఇప్పుడు అందరి మెడకు చుట్టుకోబోతోంది. కింది నుంచి పై స్థాయి వరకు ఇప్పుడు స్కామ్ జరిగినట్టు ఏసీబీ అధికారులు భావిస్తున్నారు. దాదాపు 1000 కోట్ల రూపాయల ఈ స్కామ్లో కింది స్థాయి అటెండర్ నుంచి బడా రాజకీయ నేతల వరకు ప్రమేయం ఉందని బయటపడుతోంది. నిజానికి ఈ స్కామ్ 2 కోట్ల పేమెంట్ దగ్గర మొదలైంది. ఆ సొమ్ము కోసం బాధితులు అధికారుల చుట్టూ కాళ్లరిగేలా తిరిగారు. గొర్రెలను పంపిణీ చేశాం, మా డబ్బులు మాకివ్వాలని అధికారుల కాళ్లా వేళ్లా పడ్డారు. అయినప్పటికీ అధికారుల్లో చలనం లేకుండా పోయింది. 2 కోట్లు కాకపోయినా కోటి రూపాయలిచ్చినా మేము సర్దుకుంటామని బాధితులు అధికారులను బతిమిలాడారు. అయినప్పటికీ అధికారుల్లో కదలిక లేకపోయింది. చివరికి బాధితులంతా కలిసి మాదాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. ఊహించని రీతిలో ఈ కేసు అవినీతి నిరోధక శాఖకు బదిలీ అయింది. 2 కోట్ల రూపాయల నిధుల అవకతవకలపై విచారణ చేపట్టిన ఏసీబీ అధికారులకు షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. 2 కోట్లు కాదు, ఏకంగా 1000 కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని ఏసీబీ అధికారులు గుర్తించారు. బాధితులకు ఇవ్వాల్సిన డబ్బులు సక్రమంగా ఇచ్చినట్టయితే ఇప్పుడు ఈ స్కామ్ వెలుగులోకి వచ్చేదే కాదనే కామెంట్లు వినిపిస్తున్నాయి. గొర్రెల స్కామ్లో ఇప్పటికే దూకుడు పెంచిన ఏసీబీ అధికారులు కీలక నిందితులను అరెస్టు చేసి విచారిస్తున్నారు. అయితే ఏసీబీ విచారణ జరుగుతున్న తరుణంలోనే గొర్రెల స్కామ్లోకి ఈడీ ఎంట్రీ ఇచ్చింది. గొర్రెల పంపిణీ స్కీమ్కు సంబంధించిన పూర్తి వివరాలు తమకివ్వాలని పశుసంవర్ధక శాఖను కోరింది ఈడీ. వందల కోట్ల రూపాయల అవినీతిని నిగ్గు తేల్చేందుకు సిద్ధమయ్యారు ఈడీ అధికారులు. ముందుగా 2.5 కోట్ల రూపాయల స్కామ్ అనుకున్నప్పటికీ నిందితులను ఒక్కొక్కరిగా అరెస్టు చేసి విచారించే కొద్దీ తీగ లాగితే డొంక కదులుతోంది. ఏకంగా 1000 కోట్ల రూపాయల స్కామ్గా తేల్చింది ఏసీబీ. పెద్ద మొత్తంలో మనీ లాండరింగ్ జరగడం, ఉన్నతాధికారులు సైతం అవినీతికి పాల్పడడంతో ఈ స్కామ్లోకి ఈడీ ఎంట్రీ ఇచ్చి నిగ్గు తేల్చేందుకు సిద్ధమైంది. ఇప్పటికే ఈ స్కామ్ దర్యాప్తులో ఏసీబీ దూకుడు పెంచగా తాజాగా ఈడీ ఎంట్రీతో అక్రమార్కుల గుండెల్లో గుబులు పుడుతోంది. ఏసీబీ కేసు ఆధారంగానే ఈడీ దర్యాప్తును ప్రారంభించనుంది. ప్రధాన నిందితులు మొహిదుద్దీన్, ఇక్రముద్దీన్ పరారీలో ఉన్నారు. ఈ ఇద్దరిని పట్టుకునేందుకు సిద్ధమైంది ఈడీ.
అధికారుల, దళారీల, బడా నేతల గొర్రెల్ని మింగిన ఘనులెవరు? ఏసీబీ దర్యాప్తులో ఇప్పటివరకు ఏం తేలింది? ఈడీ ఎంట్రీతో పిక్చర్ మరింత క్లియర్ అవుతుందా? విదేశాలకు చేరిన నిందితులు వెనక్కొచ్చేదెప్పుడు? వాళ్లని రప్పించే అవకాశాలున్నాయా?
ఇప్పటికే గొర్రెల పంపిణీ స్కామ్పై ఈడీ దూకుడు పెంచింది. ఇందులో భాగంగానే ఈడీ అధికారులు రాష్ట్ర పశుసంవర్ధక శాఖ కార్యాలయానికి చేరుకున్నారు. పశుసంవర్ధక శాఖకు లేఖ రాసిన ఈడీ అధికారులు 10 అంశాలకు సంబంధించి వివరాలివ్వాలని కోరారు. మరోపక్క గొర్రెల పంపిణీ స్కామ్పై ఏసీబీ కేసు నమోదు చేసింది. ఏసీబీ నమోదు చేసిన కేసు ఆధారంగా స్కామ్కు సంబంధించిన వివరాలను ఈడీ కోరింది. జిల్లాల వారీగా లబ్ధిదారుల వివరాలు, అడ్రస్, కాంటాక్ట్ సెల్ నెంబర్లు, బ్యాంకు ఖాతా నెంబరు, బ్యాంకు పేరు, బ్రాంచి పేరు తదితర వివరాలను ఈడీ కోరింది. జిల్లాల వారీగా లబ్ధిదారులకు గొర్రెలు అమ్మిన యజమానుల పూర్తి వివరాలు కూడా సమర్పించాలని స్పష్టం చేసింది. గొర్రెలు మేకల సహకార అభివృద్ధి సంస్థకు సంబంధించిన ఏ బ్యాంకు ఖాతా నుంచి నిధులు బదిలీ చేశారు, జిల్లాల వారీగా లబ్ధిదారులు తమ వాటా ధనాన్ని ఏ బ్యాంకు ఖాతా నుంచి ఏ బ్యాంకు ఖాతాకు జమ చేశారు, ట్రాన్స్పోర్ట్ ఏజెన్సీలు, రవాణా చేసిన వాహనాలు, గొర్రెల యూనిట్ల వివరాలు కూడా ఇవ్వాలని కోరింది. అలాగే గొర్రెల దాణా అమ్మిన వ్యాపారులు, లబ్ధిదారుల వివరాలు కూడా ఇవ్వాలని లేఖలో పేర్కొంది. గొర్రెల పంపిణీ పథకంలో జరిగిన అక్రమాలు, పథకం అమలు చేసిన తీరుపై అంతర్గత నివేదిక ఇవ్వాలని కోరింది. ఈ వివరాలు అత్యవసరమని తక్షణమే సమర్పించాలని ఈడీ డిప్యూటీ డైరెక్టర్ లేఖలో పేర్కొన్నారు. ప్రత్యక్షంగా రంగంలోకి దిగిన ఈడీ అధికారులు గొర్రెలు మేకల అభివృద్ధి సహకార ఫెడరేషన్ కార్యాలయానికి వెళ్లి విచారణ జరిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఈడీ స్వీకరించిన మొట్టమొదటి కేసు కూడా ఇదే. మనీ లాండరింగ్, హవాలా కోణంపై ఈడీ దర్యాప్తు చేయనుంది. 1000 కోట్ల రూపాయల అక్రమాలు జరిగిన గొర్రెల స్కామ్లో ఇప్పటికే పలువురిని పోలీసులు అరెస్టు చేశారు. గొర్రెల పంపిణీ స్కామ్లో జిల్లా అధికారులు కీలకంగా వ్యవహరించారు. దీనికి తోడు పశుసంవర్ధక శాఖలో పనిచేసిన అసిస్టెంట్ డైరెక్టర్తో పాటు డిప్యూటీ డైరెక్టర్లు చాలా కీలక పాత్ర పోషించారు. వీరంతా కొంతమంది ప్రైవేటు వ్యక్తులను ఏర్పాటు చేసుకుని వాళ్ల ద్వారా గొర్రెలు కొనుగోలు చేశారు. అయితే కొనుగోలుదారులకు ఇవ్వవలసిన డబ్బులను అధికారులు, బ్రోకర్లు కలిసి కొట్టేశారు. అంతేకాకుండా కొన్ని వందల అకౌంట్లలోకి డబ్బుని ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. దీంట్లో పై స్థాయి అధికారుల నుంచి కింది స్థాయి అధికారుల వరకు పాత్ర ఉన్నట్టు ఇప్పటికే ఏసీబీ తేల్చింది. అయితే బ్యాంకు అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసిన డబ్బులు డ్రా చేసి హవాలా రూపంలో అధికారుల వరకు చేర్చినట్లు ఏసీబీ ఇప్పటికే గుర్తించింది. 1000 కోట్ల అక్రమాలు జరిగిన గొర్రెల స్కామ్ సూత్రధారులు లక్ష్మారెడ్డి, మొహిదుద్దీన్ అంటూ ఇప్పటికే ఆరోపణలున్నాయి. వీరిలో లక్ష్మారెడ్డి ప్రస్తుతం కెనడాలో ఉంటే ఏసీబీ కేసులో కీలకంగా ఉన్న మొహిదుద్దీన్ దుబాయ్లో తలదాచుకున్నారు. ఈ ఇద్దరూ గొర్రెల స్కామ్లో కీలక బ్రోకర్స్ గా వ్యవహరించారు. మొహిదుద్దీన్ బెయిల్ దరఖాస్తును కోర్టు తిరస్కరించింది. కెనడాలో తిష్టవేసిన లక్ష్మారెడ్డి హైదరాబాద్కు వచ్చే అవకాశం కనిపించడం లేదు. ఈ ఇద్దరూ కలిసి కొన్ని వందల కోట్ల రూపాయల వ్యవహారాన్ని నడిపినట్టుగా చెబుతున్నారు. ముఖ్యంగా గొర్రెల పెంపకందారుల నుంచి వాటిని కొనుగోలు చేస్తున్నట్టుగా అగ్రిమెంట్ చేయించుకున్నారు. ఆ తర్వాత వాళ్ల అకౌంట్లలోకి వెళ్లాల్సిన డబ్బులు వీళ్లే స్వాహా చేశారు. ఇందులో చాలా మంది అధికారులు ఇన్వాల్వ్ అయినట్టు తెలుస్తోంది. విదేశాల్లో తలదాచుకున్న వీరిని రాష్ట్రానికి తీసుకురాగలిగితే కేసు విచారణ ముందుకు సాగే అవకాశాలున్నాయి. వీరిని విచారిస్తేనే మిగతా పెద్దల ప్రమేయం కూడా వెలుగులోకొచ్చే అవకాశముంది. డొంక కదిలించడానికి ఈడీ రంగంలోకి దిగిందనే చర్చ జోరుగా సాగుతోంది. గుంటూరు జిల్లాకు చెందిన గొర్రెల పెంపకందారులకు ఇవ్వాల్సిన డబ్బులను చెల్లించకపోవడంతోనే ఈ వ్యవహారం బయటకొచ్చింది.
గుంటూరు రైతులిచ్చిన ఫిర్యాదుతో మాదాపూర్ పోలీసులు కేసు నమోదు చేశారు. తరువాత ప్రభుత్వం దీనిపై ఏసీబీ విచారణకు ఆదేశించింది. అప్పటి నుంచి ఈ కేసులో సంచలనాలు నమోదవుతూనే ఉన్నాయి. 2 కోట్ల రూపాయల నిధుల అవకతవకలపై విచారణ చేపట్టిన ఏసీబీ 1000 కోట్ల రూపాయల స్కామ్ని గుర్తించింది. ఏసీబీ దర్యాప్తులో ప్రాథమిక ఆధారాలు లభించడంతో ఈడీ అధికారులు ఎన్ఫోర్స్మెంట్ కేసు ఇన్ఫర్మేషన్ రిపోర్టు నమోదు చేశారు. మనీ లాండరింగ్ నిరోధక చట్టం సెక్షన్ 54 కింద లేఖ రాసిన ఈడీ హైదరాబాద్ జోనల్ కార్యాలయం డిప్యూటీ డైరెక్టర్ తాము కోరిన సమాచారాన్ని అత్యవసరంగా పరిగణించి అందజేయాలని సూచించారు. ఈ స్కామ్పై కేసు నమోదు చేయడం, ఆ వెంటనే వివరాలు కోరుతూ సంబంధిత శాఖకు లేఖ రాయడంతో ఈ కేసులో ఈడీ దూకుడు మీద ఉందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. తెలంగాణలో ఈ పథకం అమల్లోకి వచ్చినప్పటి నుంచి ఈ ఏడాది జూన్ 11 మధ్యకాలానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈడీ అధికారులు కోరారు. గత ప్రభుత్వ హయాంలో అమలైన గొర్రెల పంపిణీ పథకం కేసులో ఏసీబీ అధికారులు ఇప్పటి వరకు 9 మందిని అరెస్టు చేశారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో కామారెడ్డి జిల్లా area veterinary hospital assistant director doctor Ravi, Medchal పశుసంవర్ధక శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ ముంత ఆదిత్య కేశవసాయి, రంగారెడ్డి జిల్లా గ్రౌండ్ వాటర్ ఆఫీసర్ పసుల రఘుపతిరెడ్డి, నల్గొండ వయోజన విద్యా డిప్యూటీ డైరెక్టర్ సంగు గణేష్లను అరెస్టు చేశారు. ఆ తరువాత మార్చిలో పశుసంవర్ధక శాఖ joint director Anjilappa, assistant director P కృష్ణయ్యలను arrest చేశారు. ఈ మొత్తం వ్యవహారంలో కీలకమైన తెలంగాణ రాష్ట్ర పశుగణాభివృద్ధి సంస్థ సీఈఓ, తెలంగాణ రాష్ట్ర గొర్రెలు మేకల అభివృద్ధి సహకార సంస్థ మాజీ ఎండీ సబావత్ రామచందర్, అప్పటి పశుసంవర్ధక శాఖ మంత్రి దగ్గర ఓఎస్డీగా పనిచేసిన గుండమరాజు కళ్యాణ్ కుమార్ల అరెస్టుతో ఈ కేసు కీలక మలుపు తిరిగింది. రామచందర్, కళ్యాణ్ కుమార్లను కస్టడీకి తీసుకుని ఈ నెల 10 నుంచి 13 వరకు ఏసీబీ అధికారులు విచారించారు. ఈ కేసులో ఇంకా ఎవరున్నారనే దిశగా దర్యాప్తు జరుగుతోంది. ఈ మొత్తం కుంభకోణంలో ఇంకా ఎవరెవరున్నారు? అప్పటి మంత్రి పేషీలో ఉన్నవారికి ఈ స్కామ్తో ఉన్న సంబంధాలేంటి? గొర్రెల కొనుగోలుకు ఎంతమంది బ్రోకర్లు పనిచేశారనే కోణంలో దర్యాప్తు కొనసాగుతున్నట్టు తెలుస్తోంది. పశుసంవర్ధక శాఖలోని ఉద్యోగ సంఘాల నాయకులకు ఇందులో ఉన్న పాత్రేమిటో తేలాల్సి ఉంది. పరారీలో ఉన్న కాంట్రాక్టర్లు మొయినుద్దీన్, అతని కుమారుడు ఇక్రమ్ పట్టుబడితే మరికొన్ని కొత్త కోణాలు వెలుగులోకి వస్తాయని అధికారులు భావిస్తున్నారు.
ఈడీ పశుసంవర్ధక శాఖని డేటా అడిగింది. కానీ ఈడీ అడిగిన ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయా? అసలు సమాచారం ఉందా లేక మాయం చేశారా? దారి తప్పిన గొర్రెల పథకంలో ఊహించిన దానికంటే ఎక్కువ అవినీతి జరిగి ఉంటుందా? అసలు ఈ పథకానికి ఎంత ఖర్చు చేశారు? ఎంత సొమ్ము నొక్కేశారు?
దాదాపు 1000 కోట్ల అవినీతి. లేని గొర్రెలు ఉన్నట్టు, ఇవ్వని వాటిని ఇచ్చినట్టు, వాటి రవాణా, దాణా ఒకటేమిటి అడుగడుగునా అనేక ప్రశ్నలు. డబ్బులు ఎలా దారి మళ్లాయంటే సమాధానం లేదు. అసలు ఎన్ని గొర్రెలు కొన్నారు, ఎవరికి పంపిణీ చేశారంటే చెప్పేవాళ్లు లేరు. తెలంగాణలో గొర్రెల పంపిణీ పథకం దారుణంగా దారి తప్పిందా, అక్రమార్కుల సంపాదనకు ఆధారంగా మారిందా అనే అంశంపై ఇప్పుడు దర్యాప్తు సంస్థలు దృష్టి పెట్టాయి. కేవలం 2 కోట్లకు సంబంధించిన కేసుతో మొదలై వందల కోట్లుగా మారిన ఈ కేసులో ఇప్పటికే అరెస్టులు, ఏసీబీ విచారణ, ఆ తరువాత ఈడీ ఎంట్రీతో గొర్రెల స్కామ్ హాట్ హాట్ గా మారింది. దీంతో ఏ క్షణం ఏం జరుగుతుందోననే ఉత్కంఠ ఏర్పడింది. తెలంగాణ యాంటీ కరప్షన్ బ్యూరో ఇప్పటికే ఇన్వెస్టిగేషన్ ను స్పీడప్ చేసింది. రేపో మాపో స్కామ్ వెనుకున్న సూత్రధారులను పట్టుకుంటారన్న టైంలో ఎంట్రీ ఇచ్చింది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. అసలేం జరిగిందో తమకు పూర్తి వివరాలివ్వాలని కోరింది. మామూలుగా లెక్కల్లో లేని డబ్బు కనిపించింది అంటే అక్కడ ఈడీ వాలిపోతుంది. ఇంత భారీ అమౌంట్ చేతులు మారడం, దారి తప్పడంతో ఈడీ సైలెంట్ గా ఉండే ఛాన్సే లేదు. ఇప్పటికే అన్ని వివరాలను సంబంధిత శాఖను అడిగింది. ఆ వివరాలు రాగానే ఈడీ దర్యాప్తు ఊపందుకోనుంది. గొర్రెల స్కామ్లో ఈడీ ఎంటర్ అయిందనగానే ఈ వ్యవహారం కొత్త మలుపు తీసుకుంటోంది. అయితే ఇప్పటికే రామచందర్ నాయక్, కళ్యాణ్లను 3 రోజుల ఏసీబీ కస్టడీలోకి తీసుకుని విచారించింది. చంచల్గూడ జైల్లో ఉన్న నిందితులను కస్టడీకి తీసుకున్న ఏసీబీ అధికారులు విచారణ జరిపి కోర్టులో హాజరుపరిచి తిరిగి జైలుకు తరలించారు. గత ప్రభుత్వం గొర్రెల పంపిణీ పథకాన్ని అమలు చేసిన సమయంలో రామచంద్ర నాయక్ తెలంగాణ పశుగణాభివృద్ధి సంస్థ సీఈఓగా కీలక బాధ్యతల్లో ఉండగా, కళ్యాణ్ అప్పటి పశుసంవర్ధక శాఖ మంత్రి వద్ద ప్రత్యేక అధికారిగా విధులు నిర్వహించారు. 3 రోజుల కస్టడీలో ఏసీబీ అధికారులు వీరిద్దరిని వేరువేరుగా విచారించి 100కు పైగా ప్రశ్నలు అడిగినట్టు తెలిసిందే. సమాధానమివ్వకుండా తప్పించుకోవడానికి నిందితులు ప్రయత్నించినప్పటికీ అధికారులు తమ వద్ద ఉన్న ఆధారాలు, పత్రాలని ముందు పెట్టి ప్రశ్నించడంతో తప్పనిసరి పరిస్థితుల్లో వారు నోరు విప్పారనే వాదనలు కూడా ఉన్నాయి. కేసుతో సంబంధమున్న మరికొందరి పేర్లు వెల్లడించారని, దీంతో ప్రభుత్వ ఉద్యోగులతో పాటు కొందరు ప్రైవేటు వ్యక్తుల పేర్లు ఈ కేసులో కొత్తగా వెలుగులోకొచ్చాయని తెలిసిందే. ఈ నేపథ్యంలో మరికొందరికి నోటీసులు జారీ చేసి విచారించేందుకు దర్యాప్తు అధికారులు రంగం సిద్ధం చేస్తున్నారు. గొర్రెల స్కామ్లో ఆపరేటర్లే కీలక సూత్రధారులంటున్నారు. ఆపరేటర్ల చెప్పు చేతల్లోనే ఉన్నతాధికారులు ఉండేవారు. ఆపరేటర్లకు నచ్చిన వాళ్లకు డబ్బులు ఇచ్చేవాళ్లు, లేదంటే ఇవ్వకుండా పక్కన పెట్టేవారు. గొర్రెలను పంపిణీ చేసిన రైతులకు ఇవ్వాల్సిన డబ్బులు నేరుగా ఇవ్వకుండా ఆపరేటర్లు తమకు నచ్చిన అకౌంట్లో డబ్బులు వేసి వాటిని డ్రా చేసి సగం డబ్బులను మాత్రమే పంపిణీలకు ఇచ్చేవారని ఏసీబీ దర్యాప్తులో తేలింది. మిగతా సగం డబ్బులను అధికారులు పంచుకునేవారు. గొర్రెల పథకం అమలులో నకిలీ బిల్లులు, ఇన్వాయిస్లు సృష్టించి రైతుల పేరుతో ప్రైవేటు వ్యక్తుల ఖాతాల్లోకి వందల కోట్లు దారి మళ్లించినట్టు ఏసీబీ గుర్తించింది. ఈ కేసులో ఎప్పటి వరకు పట్టుబడ్డ వారిని విచారించిన సమయంలో ఎవరి ఆదేశాల మేరకు పనిచేయాల్సి వచ్చింది, డబ్బుల్లో ఎవరి వాటా ఎంత అనే వివరాలు రాబట్టారని సమాచారం. ఈ కేసులో కంప్యూటర్ ఆపరేటర్లు కీలక సాక్ష్యాధారాలు అందించే అవకాశముందని, వారిని విచారించి స్టేట్మెంట్ రికార్డు చేయాలని దర్యాప్తు అధికారులు భావిస్తున్నారు. కంప్యూటర్ ఆపరేటర్ల సహకారంతోనే ద్విచక్ర వాహనాలు, ఆటోలు, అంబులెన్స్ల ఫోటోలు అప్లోడ్ చేసి బిల్లులు ఎంట్రీ చేశారు. గొర్రెల్ని ముఖ్యంగా ఇతర రాష్ట్రాల నుంచి కొనుగోలు చేసి అధికారులు ఇక్కడికి తీసుకొచ్చారు. అయితే గొర్రెల ట్రాన్స్పోర్ట్ అనేది ఓ వింతని చెప్పొచ్చు. ఎందుకంటే స్కూటర్లు, బైకులు, ఆటోలు, అంబులెన్స్లు, ఆటో రిక్షాల్లో గొర్రెల్ని హైదరాబాద్ వరకు తీసుకొచ్చినట్టు రాశారు. ఈ వాహనాల పేరు మీదనే డబ్బులు వసూలు చేశారు.
ఎవరు చెబితే ఆ వివరాల్ని కంప్యూటర్లో పొందుపరిచారనే సమాచారాన్ని స్వయంగా ఆపరేటర్ల నుంచి తీసుకుంటే కేసులో పురోగతి ఉంటుందని అధికారులు యోచిస్తున్నారు. మరోవైపు గొర్రెలు విక్రయించిన వారి పేరిట వివిధ బ్యాంకుల్లో ప్రభుత్వం నుంచి డిపాజిట్ అయిన నగదు వివరాలను కూడా ఏసీబీ అధికారులు సేకరిస్తున్నారు. దీనికి సంబంధించి వివిధ బ్యాంకులకు లేఖలు రాస్తున్నట్టు సమాచారం. ఈడీ వివరాలైతే అడిగింది, కానీ అసలు రికార్డులున్నాయా, వాటిని ఇచ్చే పరిస్థితుల్లో పశుసంవర్ధక శాఖ ఉందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ప్రభుత్వాలు మారగానే వివిధ శాఖల్లో రికార్డులు గల్లంతు కావడం చూస్తున్నాం. ముఖ్యంగా అవినీతి జరిగిన శాఖల్లో ముందు జాగ్రత్తగా రికార్డులు మాయం చేశారన్న వార్తలు వింటున్నాం. ఇప్పుడు గొర్రెల పంపిణీకి సంబంధించి సంగారెడ్డిలో డేటా గల్లంతైంది. కార్యాలయంలో కంప్యూటర్ డేటా బ్లాక్ కావడం, హార్డ్ డిస్క్ స్ట్రక్ కావడంతో విషయం వెలుగులోకొచ్చింది. 10 రోజులుగా జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి వసంతకుమారి సెలవులో ఉన్నారు. కరోనాతో 2.5 ఏళ్ల క్రితం కార్యాలయ ఉద్యోగి మృతి చెందింది. ఉద్యోగి చనిపోవడంతోనే గత 2.5 ఏళ్ల డేటా అందుబాటులో లేదని అధికారులు చెబుతున్నారు. 2.5 ఏళ్లైనా డేటా రికవరీ చేయకపోవడంతో అధికారుల తీరుపై అనుమానాలు పెరుగుతున్నాయి. దీంతో మాన్యువల్ గా డేటాను సేకరిస్తున్నామని పశుసంవర్ధక శాఖ అధికారులు చెబుతున్నారు. మరోపక్క పశుసంవర్ధక శాఖ నుంచి ఈడీ కోరిన సమాచార సేకరణకు మరికొన్ని రోజుల సమయం పట్టే అవకాశం కనిపిస్తోంది. ఆ శాఖలో ముఖ్య కార్యదర్శి సహా ఇతర పోస్టుల్లో కొత్త అధికారులు బాధ్యతలు చేపట్టారు. అయితే పశుసంవర్ధక శాఖ మాజీ ఎండీ రామచంద్ర నాయక్, అప్పటి మంత్రి ఓఎస్డీ కళ్యాణ్ కుమార్లపై ఏసీబీ కస్టడీ విచారణ కొనసాగుతుండగానే బినామీ ఏజెన్సీల వివరాల గురించి కూడా ఈడీ ఆరా తీస్తోంది. గొర్రెలను అమ్మిన వారికి కాకుండా ఇతర బినామీలకు డబ్బులను ఎందుకు బదలాయించాల్సి వచ్చిందన్న ప్రశ్నకు ప్రస్తుతం ఏసీబీ కస్టడీలో ఉన్న అధికారులు జవాబు ఇవ్వలేదని సమాచారం. కేసు నమోదు చేసి 24 గంటలు కాకముందే తెలంగాణలోకి ఈడీ ఎంట్రీ ఇవ్వడంతో గొర్రెలను మింగిన అవినీతి అధికారుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఈ విచారణ ఏ మలుపు తిరుగుతుందో అనే టెన్షన్ మాజీ అధికారుల్లో కనిపిస్తోంది.
ఇది వాల్టి ఫోకస్. నమస్తే.